మనకు మరి హెల్త్ క్యాంప్ వాళ్ళు వచ్చారు. మరి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. మరి తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మనం గత మూడు రోజుల నుంచి ఒక కార్యక్రమం చేస్తాం. ఏ కార్యక్రమం అది? స్వచ్ఛదనం. మరి స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా ఈరోజు నాలుగో రోజు నాలుగో రోజు ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఏంటి? ఆరోగ్యమే మహాభాగ్యం. ముందు మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సంపాదించగలం. మరి ముందు ఆరోగ్యంగా ఉండాలంటే మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. మరి మొదటగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలంటే మన హెల్త్ వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటిది? ఫస్ట్ మీ చేతులు చూసుకోండి, గోర్లు ఎలా ఉన్నాయి, గోర్లు శుభ్రంగా ఏ రోజు ఆ రోజు గోర్లు కట్ చేసుకోవాలి. మీరు మట్టిలో ఆడుతూ ఉంటారు కాబట్టి ఈ మట్టిలో ఉన్నటువంటి మృత కణాలు ఈ గోర్ల సందులో చేరి మనం తీసుకునే ఆహారం సబ్బుతో కడిగేటప్పుడు మనం ఆల్రెడీ హ్యాండ్ వాష్లో స్టెప్స్ నేర్పించాము. అలా హ్యాండ్ వాష్ చేసి శుభ్రంగా తర్వాత అన్నం తినాలి. తిన్న తర్వాత మరి జాగ్రత్తగా లేదని పక్షంలో ఈ మట్టి కడుపులో పోయి మనకంత పేగుల్లో ఏలిపాక పురుగు అంటాం, అదే నులి పురుగు టాబ్లెట్ ఇచ్చాం కదా, అవి లోపల చేరితే మీ కడుపులో చిన్న చిన్న పురుగులు చేరి అవి మీరు తీసుకునే ఆహారాన్ని అవి తినేస్తూ ఉంటాయి. అప్పుడు మీరు లావు అవ్వకపోవడం, మీకు రోగాలు రావడం, తుమ్ము దగ్గు జలుబు రావడం, బక్కగా అయిపోవడం, ఇలాంటి ఎక్కువగా అనర్థాలు ఎక్కువగా అవుతున్నాయి. కాబట్టి పిల్లలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎక్కడ పడితే అక్కడ మామూలుగా ఇట్లా తలలు గోకుతూ ఉంటారు. ఇంకేదైనా ఉదయం సాయంత్రం నేను చెప్తూనే ఉన్నాను, ఎప్పుడు కూడా ఉదయం సాయంత్రం మనం స్నానం చేసి బడికి రావాలి. శుభ్రంగా ఉండడం వల్ల ఏంటంటే మనకు ఆరోగ్యం నుంచి కాపాడుకున్న వాళ్ళం అవుతాం. అలాగే మీరు తప్పకుండా ఆడుకునే ఆడి ఆట అయిపోయినాక కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతే మీరు చేయాలి. ఉదయం సాయంత్రం తప్పకుండా స్నానం చేయాలి. అలాగే మనం చెప్పేది ఏంటంటే మనం పరిసరాలే కాకుండా ఇప్పుడు మన స్కూల్ ఎంత శుభ్రంగా ఉంది, నీట్గా ఉందా లేదా? మరి దాంతోపాటు ఇక్కడే కాకుండా మీ పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలి. అంటే మీ ఇళ్ళ చుట్టూ చిన్న చిన్న వస్తువులు ఏదైనా పడేస్తాం మనం, కొబ్బరికాయలు కావచ్చు, కొబ్బరి బోండాలు ఉంటాయి కదా, ప్లాస్టిక్ డబ్బాలు, అలాంటి పక్కన కాలువలు అవన్నీ ఉంటాయి. వాటిలో ఈ పడ్డ వర్షపు నీరు ద్వారా మనకు దోమలు ఇవన్నీ చేరి ఆ దోమలు మనల్ని కుట్టడం ద్వారా మనకు రోగాలు అనేది వస్తాయి. కాబట్టి మనం శుభ్రంగా ఉండడమే కాకుండా మన చుట్టుపక్కల పరిసరాలను మనం శుభ్రం చేసుకునే బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మీరు చదువుకుంటున్నారు కాబట్టి మీ తల్లిదండ్రులకి మీరు తెలియజేయాలనే ఉద్దేశంతో మనకు ఈ స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనకు హెల్త్ వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడానికి జరిగింది. మరి మీరు ఇంటికి వెళ్ళి మీ తల్లిదండ్రుల్ని అవేర్నెస్ చేస్తారని కోరుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించిన మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుల వారికి ధన్యవాదాలు చెబుతూ ముగిస్తాను. Thank you sir.
విన్నారు కదా, పూర్తిగా పాటిస్తారా పాటించరా?
Cut చేయమ్మా.
ఎంతమంది పాటిస్తారు?